హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. పొద్దున్నే ఏంటక్క ఎర్ర గింజలు పెట్టుకుని వచ్చేసావు అని మీ అందరూ అనుకోవచ్చు. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలుసండి ఈ గింజలు ఏంటో. వీటిని గురువింద గింజలు అంటారు. వీటి వల్ల ఉపయోగాలు తెలిస్తే కనుక మనం చాలా షాక్ అవుతామండి. ఎందుకంటే చిన్నప్పుడు వీటితో చాలా బాగా ఆడుకున్నాము. కానీ ఉపయోగాలు తెలిస్తే కనుక అవక్క అయిపోవలసిందే. ఎందుకక్క అంత అవక్క అయిపోయి గింజల అక్క ఇవి అనుకోవచ్చు. అవునండి, నిజంగాను ఇవి బట్టబుర్ర మీద కనుక ఉపయోగిస్తే కనుక నిజంగా వెంట్రుకలు మొలుస్తాయంటండి ఈ గింజల వల్ల. అంత ఉపయోగమా అక్క మీ అందరూ అనుకోవచ్చు. అవునండి, నిజంగా ప్రకృతిలో వచ్చి ప్రతిదీ చాలా ఇంపార్టెంట్ అండి. అందులో ఈ గురువింద గింజ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి బట్టబుర్రలు వచ్చేస్తున్నాయి కదండి, అందుకని ఇంపార్టెంట్ అనమాట. ఓకే, వీడియో కావాలనుకుంటే కనుక ఫుల్ వీడియో లింక్ ఇచ్చాను, చూడండి. ఒకవేళ నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే కనుక డిస్లైక్ మాత్రం కొట్టకండి, సైలెంట్గా వెళ్ళిపోండి. ఓకేనండి.